BTech, BSc agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఈ జూన్ 16వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక చిన్న మనవి. చాలామంది ఎంతో గొప్పగా ఆదరిస్తూ వస్తున్నారు ఈ యొక్క రాశుల ఫలితాలకు సంబంధించి ప్రతి 15 రోజులకు ఒకసారి చేస్తూ ఉన్నాం. అయితే కొంతమంది ఈ చెప్పినటువంటి ఫలితాలు మాకు వ్యతిరేకంగా జరుగుతున్నాయి అనేటువంటి యొక్క అంశము, ఎందుకు మాకు జరుగుతున్నాయి అనేటువంటిది కూడా బాధను వ్యక్తం చేస్తున్నారు. అయితే గమనించినటువంటి అంశం ఏంటంటే చాలామంది కన్ఫ్యూజన్ అనేటువంటిది అవుతున్నారు అనేటువంటిది. అంటే వాళ్ళకి పుట్టినప్పుడు జన్మ నక్షత్రం ఒకటి ఉంటుంది, కానీ ఆ నక్షత్రాన్ని బట్టి రాశి ఉంటుంది. ఆ రాశిని మీరు పరిగణనలోకి తీసుకోకుండా మీ యొక్క నామ నక్షత్రానికి మాత్రమే ఉన్నటువంటి రాశిని పరిగణలోకి తీసుకుంటున్నారు. ఉదాహరణకి కోదండరాం అనేటువంటి పేరుంది. అది ఆ కోదండరాం అనేటువంటి యొక్క రాశి జన్మతః ఉన్నటువంటిది కుంభరాశి అని అనుకుందాం. కానీ కోదండరాం అనే పేరుంది కాబట్టి కేకో హాహి పునర్వసు కాబట్టి మిథున రాశి ఫలితాలని చూసుకుంటున్నారు. జన్మించిన రాశి ఏమో కుంభరాశి అయినప్పుడు నామనక్షత్రం ప్రకారం చూసుకునేటువంటి యొక్క మిథున రాశి ఫలితాలు ఎలా సరిపోతాయి? అది ఒక తప్పు జరుగుతుంది. తెలియనటువంటి రెండవ తప్పు ఏంటంటే చాలామంది ఈ వెస్ట్రన్ ఆస్ట్రాలజీని ఎక్కువగా ఫాలో అవుతున్నారు. చాలా చోట్ల రాశి ఫలితాల్లో మీకు ఏం చెప్పబడి ఉంటుంది? ఉదాహరణకి జూలై 24 నుంచి ఆగస్టు 23 వరకు సింహరాశి అని చెప్పబడి ఉంటుంది. అంటే ఆ మధ్యలో పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా సింహరాశి చూసుకోవాలి అని చెప్పి ఆ జొడాయిక్ సైన్ ప్రకారం వాళ్ళు, అదంటే సన్ జొడాయిక్ సైన్ ప్రకారం. మనది రాశి అనేటువంటిది చంద్రుని బట్టి ఉంటుంది. అది మీరు రవిని బట్టి ఉండేటువంటి, రవి ఆ సమయంలో సింహరాశిలో ఉంటాడు కాబట్టి అది రవిని బేస్ చేసుకొని చెప్పేటువంటిది. ఇక్కడ మనం చెప్పుకునేటువంటిది చంద్రుని బేస్ చేసుకునేటువంటిది కాబట్టి మీ యొక్క జన్మ నక్షత్రం ఏదైతే ఉంటుందో ఆ రాశే చూసుకోవాలి. ఆ ఒక నెలలో పుట్టిన వాళ్ళందరూ కూడా సింహరాశి అని అంటే అది అవాస్తవం కదా. కాబట్టి తెలిసి తెలియక అదొకటి.
ఈ విధంగా చేస్తున్నారు. ఎవరికీ తెలియని వాళ్ళకి నామనక్షత్రమే అది చూసుకోవాలి. అందులో కూడా చాలామంది ఇప్పుడు శ్రీనివాస్ అంటే కుంభరాశి చూసుకుంటున్నారు, కానీ చూసుకోవాల్సింది తులారాశి, ఇలా అన్నమాట. కాబట్టి ఈ తేడాని, ఈ మార్పుల్ని మీరు గమనించుకొని అసలు సిసలైనటువంటి మీ రాశి ఏందో దాని ప్రకారం మీ జన్మ పత్రిక ప్రకారం ఉన్నటువంటి రాశిని చూసుకుంటే అప్పుడు మీకు ఫలితాలు కరెక్ట్గా 90% వరకు మీకు మ్యాచ్ అవుతాయి. మనం చెప్పుకునేటువంటిది దినచర్యలలో భాగంగా రోజువారీ కార్యక్రమంలో ఏ రోజు ఆదాయం ఖర్చు ఎలా ఉంటుంది, ఏ రోజు మానసిక పరిస్థితి మంచిగా లేదా ఆందోళనగా ఉంటుంది అనే విషయాల్ని మనం క్లుప్తంగా తెలియచేసుకుంటున్నాం. కాబట్టి ఇవి విషయాలు పరిగణలోకి తీసుకొని మన ఈ చెప్పబడేటువంటి రాశి ఫలితాలు కనుక మీరు ఆపాదించుకున్నట్లయితే 90% వరకు మీకు అవి సరిపోతాయి దినచర్యలో, రోజువారీ కార్యక్రమంలో. ఇక మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే 16వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచారం తెలుసుకుందాం. మీనరాశిలో శని సంచారం, అలాగే మేషరాశిలో శుక్రుడు మరియు రవి, బుధ, గురు యొక్క గ్రహ సంచారము మిథున రాశిలోకి, అలాగే 23వ తారీఖు నుంచి బుధుడు కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తారు. అలాగే కుజుడు, కేతు సింహరాశిలో మరియు రాహువు కుంభరాశిలో సంచారం జరుగుతుంది. దీనిని బట్టి ఈ 12 రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది 16వ తారీఖు నుంచి మరియు 30 జూన్ వరకు అని తెలియజేసుకుందాం. 16 జూన్ నుంచి 30 జూన్ వరకు కన్యా రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా రాశి వారికి 23వ తారీఖు నుంచి రాశినాథుడు సంపూర్ణంగా లాభస్థానంలోకి రావడం, అలాగే 16 నుంచి 22వ తారీఖు వరకు బుధుడు కూడా అనుకూలంగా ఉండడం చేత మీ యొక్క విష్ అంటే మీ యొక్క ఆత్మ సంకల్పం ఏదైతే ఉంటుందో నెరవేర్చుకోవడానికి సంపూర్ణముగా అనుకూలంగా ఉండేటువంటి సమయము ఈ యొక్క 16 నుంచి 30వ తారీఖు వరకు చెప్పబడి ఉంది. అలాగే రవి గురు సంచార ప్రభావం కూడా అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత ఈ యొక్క కన్యారాశిలో జన్మించినటువంటి వారికి ఉద్యోగ, వృత్తి, వ్యాపారాల్లో చాలా అభివృద్ధిని పొందుతారు. నిరుద్యోగస్తులకి ఖచ్చితంగా ఉద్యోగం లభించి తీరే అవకాశం ఉంటుంది. కాబట్టి నిజాయితీగా కష్టపడండి, తప్పకుండా కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని పొందుతారు. వ్యాపార విస్తరణ, వృత్తి విస్తరణ మీకు అనుకూలంగా ఉంటుంది. నూతన ఉద్యోగంలో చేరడానికి సంపూర్ణంగా అనుకూలంగా ఉండేటువంటి సమయం కాబట్టి అన్ని విధాలుగా బాగుంటుంది. బాధ్యతలు పెరుగుతాయి. అలాగే ఈ కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి ప్రభుత్వంతో జరిపేటువంటి లావాదేవీలు చక్కగా అభివృద్ధిగా ఉంటాయి. కాంట్రాక్టర్లకి బిల్స్ శాంక్షన్ అవ్వడం, డబ్బులు అనేటువంటివి విడుదలవ్వడం జరుగుతుంది. అలాగే కొత్త కాంట్రాక్టులు మీరు ఊహించిన దానికంటే అనూహ్యంగా మీకు లాభాన్ని తెచ్చిపెడతాయని చెప్పొచ్చు. అన్ని విధాలుగా దైవబలము, గురుబలము, గ్రహబలము సంపూర్ణంగా ఉంది. ఆత్మవిశ్వాసంతో ఆత్మబలంతో ముందడుగు వేసే ప్రయత్నం చేయండి. మీ రాశినాథుడు అద్భుతంగా మీకు ఈ మాసాంతం వరకు అనుకూలించబోతున్నాడు. కాబట్టి మంచి విజయాన్ని పొందుతారని చెప్పవచ్చు. ఇక శని యొక్క సంచార ప్రభావము మీ యొక్క పనులలో నెమ్మదితనాన్ని సూచిస్తుంది. అనుకున్న పనులు వేగిరవంతంగా ప్రయత్నం చేయడానికి పావులు కదపండి. ఏ రోజు పని ఆ రోజు చేసే ప్రయత్నం చేయండి. శని ప్రభావం నుంచి బయటపడతారని చెప్పొచ్చు. శుక్రుడు కూడా మీకు సంపూర్ణంగా అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత మీరు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీకు తెలియని అదృశ్య శక్తి మిమ్మల్ని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉండడమో, లేకపోతే మీకు తెలియకుండానే సహాయ సహకారాలు అందడమో, తద్వారా మీ పనులన్నీ కూడా ముందుకు సాగడం అనేటువంటిది జరిగే అవకాశాలు ఈ కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి ఈ మాసంలో గోచరమవుతుంది. అలాగే రాహుగ్రహ సంచార ప్రభావం కూడా సంపూర్ణంగా మిమ్మల్ని విజయానికి దగ్గర చేస్తుందని చెప్పవచ్చు. ప్రత్యర్థులపై మీరు విజయాన్ని పొందుతారు. కోర్టు సంబంధమైనటువంటి న్యాయ సంబంధమైనటువంటి విషయాల్లో మీరు విజయాన్ని పొందే అవకాశం ఉంటుంది. కష్టే ఫలి అన్నట్టుగా ఎంత కష్టపడతారో అంతకు మించినటువంటి విజయాన్ని మీరు పొందే అవకాశం రాహుగ్రహం కూడా మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు. ఏ తర్వాత కుజుడు కేతుగ్రహ ప్రభావమే మీకు అనుకూలంగా లేదు. ఈ కారణం చేత అన్ని విధాలుగా ఇప్పటి వరకు అన్ని శుభాలుగా చెప్పుకున్నప్పటికీ కుజకేతుగ్రహ ప్రభావము సంచార ప్రభావం మిమ్మల్ని కొంతవరకు ఒక కన్ఫ్యూజన్ స్టేటస్లో నెట్టే అవకాశం ఉంటుంది. మీకు దగ్గరగా ఉన్న వాళ్ళే మీకు గోతులు తవ్వే అవకాశాలు ఈ కుజకేతుగ్రహ సంచార ప్రభావంలో కలుగుతాయి. మీ దగ్గరగా ఉన్నటువంటి నమ్మకస్తులు, పరిచయస్తులు, స్నేహితుల వల్లనే మీరు నష్టపోతారు. ముఖ్యంగా ధనపరమైనటువంటి నష్టాన్ని మీరు గురిపోయే అవకాశం గోచరమవుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా ఇతరులకి డబ్బులు ఇచ్చేటప్పుడు జాగ్రత్తలుగా ఉండండి. అనవసరమైనటువంటి వివాదాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు పెరిగే అవకాశం ఉంటుంది. అనూహ్యముగా అనారోగ్యం పాలవుతారు. అంతే విధంగా మళ్ళీ బయటపడతారు. ఎందుకు అన్ఎక్స్పెక్టెడ్గా ఇలాంటి ఇబ్బందులు ఆరోగ్యపరంగా వస్తాయో తెలియకుండా మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటుంటాయి. కాబట్టి ఎక్కువగా ఇబ్బంది పడకుండా మీరు ముందుకు సాగే ప్రయత్నం చేయండి. ఒక కుజకేతు గ్రహ ప్రభావము, శని ప్రభావం తప్ప మిగతా అన్ని గ్రహాలు సంపూర్ణంగా ఉన్నటువంటి కారణం చేత మిశ్రమమైనటువంటి ఫలితాల కంటే ఎక్కువ శుభ ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. వివాహానికి సంబంధించి చేయ ప్రయత్నాలు, వివాహార్థులకి వివాహం జరుగుతుంది. ఉద్యోగార్థులకి ఉద్యోగం లభిస్తుంది. అలాగే విదేశీయానం, విదేశీ విద్యకు సంబంధించి చేయ ప్రయత్నాలన్నీ కొలికి వస్తాయి. నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభిస్తుంది. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు అనూహ్యముగా మంచి విజయాన్ని పొందుతారు. సంఘంలో పేరు ప్రతిష్టలు కలుగుతాయి. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. వివాహం కాని అమ్మాయిలకి వివాహాలు నిశ్చయమవుతాయని చెప్పవచ్చు. మీకు గౌరవ మర్యాదలకి ఏమాత్రం కూడా లోటు ఉండదు. కాకపోతే ప్రధానముగా మీకు ఉదర సంబంధమైనటువంటి సమస్యలు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎసిడిటీతో బాధపడతారు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక 16 నుంచి 30 వరకు రోజువారీ కార్యక్రమంలో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క జూన్ 21వ తారీఖు రోజున ఏకాదశి మరియు అశ్విని నక్షత్రం కలిసినటువంటి అద్భుతమైనటువంటి పుణ్యతిథి. ఈ రోజున జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి మరియు మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశిలో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి మీ గోత్రనామాదులతో జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలి మాలని మీకు అందివ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే 16వ తారీఖు రోజున ప్రశాంతత లోపిస్తుంది. ఏ పని చేయాలన్న ఆసక్తి ఉండదు. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. 17, 18, 19, 20 ఈ తేదీలలో రాని బాకీలు వసూలవుతాయి. ఖర్చులకు మించినటువంటి ఆదాయం లభించడం ద్వారా ఆనందంగా ఉంటారు. విందులు, వినోదాలు కుటుంబ సభ్యులతో, బంధువులతో, స్నేహితులతో గడుపుతారని చెప్పొచ్చు. సంతోషముగా ఈ యొక్క 17, 18, 19, 20 తేదీల్లో జీవిస్తారని చెప్పొచ్చు. 21, 22వ తేదీల్లో కనుక చూసుకున్నట్లయితే ప్రశాంతత లోపిస్తుంది. స్త్రీపరమైన వివాదాలు చెలరేగుతాయి. జాగ్రత్తలు పాటించండి. అనవసరమైన ఖర్చులు కూడా పెరుగుతాయి. ఏ పని చేయాలని ఆసక్తి ఉండదు. ఒక జిగ్జాగ్ లాగా ఉంటుంది. ముఖ్యంగా ధన నష్టము సూచిస్తుంది. 23, 24 తారీఖుల్లో ముఖ్యంగా సంతాన మూలకంగా విభేదాలు, ఖర్చులు, సమస్యలు పెరుగుతాయి. అలాగే న్యాయ సంబంధమైనటువంటి విషయాలు కొలిక్కి వస్తాయని చెప్పవచ్చు. 25, 26, 27, 28, 29 ఈ రోజుల్లో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అనూహ్యముగా మీరు లాభసాటిగా ఉంటారు. ఖర్చులకు మించిన ఆదాయం లభిస్తుంది. అన్ని విధాలుగా సంతోషంగా ఉంటారు. విందులు, వినోదాలు కుటుంబ సభ్యులతో, ప్రాణమిత్రులతో పాల్గొంటారని చెప్పవచ్చు. పాత మిత్రులను కలిసే అవకాశం ఉంటుంది. ఇక 30వ తారీఖు రోజున మాత్రము ప్రధానంగా ఇతరులతో వాగ్వివాదాలు చెలరేగుతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు కూడా కాలభైరవాష్టక పారాయణం, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణం చేస్తూ ఉండండి. ప్రతిరోజు 3 సార్లు. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా ఎక్కువగా సమస్యలు మిమ్మల్ని బాధిస్తున్నాయంటే మీ యొక్క జాతకంలో దోష ప్రభావం. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు, సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.